ఎలాంటి పరిస్థితులు వస్తాయని యేసు ప్రభువారు స్వయంగా చెప్పారంటే, మిమ్మల్ని చంపు ప్రతివాడు మేము దేవునికి సేవ చేస్తున్నామని భావించే రోజులు వస్తాయట. ఇది నిజమే అనిపించేట్టుగా జరుగుతున్న పరిస్థితుల నేపథ్యంలో జరుగుతున్న పరిణామాలకు కౌంటర్గా నేను ఈ సందేశం చేయటం లేదు. జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో మనం ఎలాంటి సేవ చేయాలి అనేది మాత్రమే మాట్లాడుతున్నాను. ఎవరిపైనో ఎదురుదాడి చేయుటకు ఉద్దేశించిన సందేశము కాదిది. దాడులు హత్యల వరకు వెళుతున్న నేపథ్యములో 2000 సంవత్సరాల క్రైస్తవ చరిత్రలో మనకు తెలియని ఫలితాలేమి కాదు. యేసునాథుడు మొదలుకొని ఇప్పటిదాకా ఎప్పుడు శిక్షించబడింది అబద్ధమైతే కాదు కదా. సత్యానికే శిక్ష పడుతోంది. కానీ జగమెరిగిన ఒక సత్యం, యువజనులను, పరిశుద్ధులను, క్రీస్తు భక్తులను చంపిన వారు కదలాడుతున్నారా? ఒకవేళ నిజమేనేమో, కానీ నా దృష్టి అది కాదు. వారిని మానసికంగా చంపి అవతల పడేస్తుంటే ఇవేమీ చంపడం అనే కేటగిరీలోకి రావా? ఒక వ్యక్తి క్యారెక్టర్ మీద ఇంతింతలా బండలను వేసి వేడుక చూడటం అది దమనకాండ కాదా? నా వాక్యాలు తీవ్రమైన దుమారం రేపవచ్చు, ప్రతిఘటన ఎదుర్కోవచ్చు. సత్యమును చెప్పక ఉండలేక మనం మాట్లాడేది ఇది న్యాయం అని ప్రపంచానికి తెలియటానికి, మనకు న్యాయం జరుగుద్ది అని ఆశించి కాదు. నన్ను నా దేవతల్ని అపవిత్రం అంటాడు, చంపేవతల పడినానంటే ఆశ్చర్యం ఏమి లేదు. అలా చచ్చి పట్టుకుడు ప్రిపేర్ అయిపోయాడు. ప్రాణము కంటే పరిశుద్ధత ప్రియం, ప్రాణము కంటే ప్రార్థన ప్రియం.